వర్షాకాలంలో వెదురు కొమ్మలు వస్తుంది. ఎదురు అంటే లేతవి అవి ఏమో తీసుకొచ్చి ఇది ఒలిచేసి ఉడకబెట్టేసి అది ఎండబెడతాం. ఎండబెట్టేసి అది ఉంచి ఉంటాము. ఈ సామ బియ్యం ఎప్పుడైతే మనం ఇది సేకరించి ఉంచుంటాం సార్, పక్కనకి ఉంచి ఉండి ఇప్పుడు బాలింతలు కానీ అంటే గర్భిణీ స్త్రీలు కూడా అది బాగా పనికి వస్తుంది. వర్షాకాలంలో అయితే అది కూర వెదురు కొమ్ములది అదేమో కూర పెట్టేసి ఈ అన్నం అంటే ఈ సామ ఇది చేసింది అన్నము బాగా పనికి వస్తుంది. అది ఆరోగ్యానికి అంటే వేడి, వర్షాకాలంలో వేడి పుట్టిస్తుంది సార్, మనకి ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఈ ఇది సార్. మళ్ళీ ఇది గుమ్మడిలో కూడా, గుమ్మడి కాయల్లో కూడా అన్నం కలిపేసి బాగా తింటే అంటే బాగా శక్తి వస్తుంది, పని చేయవచ్చు. సాయంత్రం కూడా అంటే దాకా పని చేయవచ్చు, అంత శక్తి ఈ సామాన్.